ఏం చూస్తాం? ఎవడన్నా మనం బతకడం మానేస్తామా ఏంటి? రోజు మనిషి అన్నాక బ్రతుకుతూనే ఉంటాడు.
అవును. అంతే కదా! అవును.
ఇంతకుముందు బతకలేదా? చంద్రబాబు ఉన్నప్పుడు బతకలేదా? ఇప్పుడు మేము బతకట్లేదా అంటే ఎట్లాగా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉన్న బ్రతుకు కంటే ఇంకా మెరుగైనటువంటి బ్రతుకు jagan నుంచి ఆశిస్తారు.
హ్మ్.
అలా ఆశించింది సక్రమంగా జరగకపోతే కేసీఆర్ని పక్కన పెట్టినట్టు పక్కన పెడతారు, అంతే కదా.
అవును. అవును.
లేదా చంద్రబాబును పక్కన పెట్టినట్టు పక్కన పెడతారు. అలాంటిది ఆ వాలంటీర్ని మనం మచ్చిక చేసుకోవాల్సింది, లేదంటే వాళ్ళకి భద్రత కల్పిస్తాం, ఈ వ్యవస్థ ద్వారా మరింత మెరుగైన వసతులు కల్పిస్తామని కాకుండా ఆ వాలంటీర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేటువంటిది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు, చేద్దాం అనుకున్నారు.
అంటే మధ్యలో ఆ ప్రయత్నం గూడా చేశారు. మీరన్నట్టు వాలంటీర్‌ని మచ్చిక చేసుకునే ప్రయత్నం బాబు గారు ఈ నెల రోజుల నుంచి మొదలుపెట్టారు. మొన్న వాళ్ళకి స్కిల్ డెవలప్‌మెంట్ ద్వారా ముప్పై వేల నుంచి యాభై వేలు ఇచ్చి పెడతామని గాని, మేమొస్తే మిమ్మల్ని ఇంకా బాగా చూసుకుంటామని గాని, మన కుప్పంలో ఇచ్చిన హామీ. ఇది ఆ ప్రయత్నమే గదా!
అంటే ఈసీ దగ్గరికి వెళ్ళక వెళ్ళినా ఇంకా పని కాకపోయేటప్పటికి ఇక అప్పుడు బట్ ఈ పని ఎప్పుడు చేయాలా?
హుహు. ఓకే.
ఐదు నెలల క్రితమో ఆరు నెలల క్రితమో చేస్తే ఈ వ్యవస్థ కొలాప్స్ ఎవరు చేశారు?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆయనే కదా.
హ్మ్. అవును.
నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఆయన ఒక మేధావి, ఆయన ఈ దేశానికి ఏదో అద్భుతం చేశాడు అని బుద్ధి బుర్ర ఉన్నోడు ఎవడు చెప్పడు.
హ్మ్.
ఆయన మేధావి అంటే ఆయన తెలుగుదేశం మేధావి అంతే, క్లియర్.
హ్మ్.
అందులో మనం శశబిషలేం అక్కర్లేదు.
అవును. అవును.
ఎందుకంటే భారతదేశ చరిత్రలో కొన్ని కొన్ని వ్యవస్థలు కొలాప్స్ కాకూడదని కోరుకుంటాం.
హ్మ్.
వ్యవస్థని ఎంత దారుణంగా కొలాప్స్ చేయొచ్చో ఆయన.